హాయ్ హలో అందరికీ నమస్తే. నేను anchor singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు లక్ష్మీ సింగ్ గారు బాగా పాటలు పాడతారని తెలిసింది. సో మనం తన దగ్గరికి రావడం జరిగిందో, ఆమె పాటలు ప్రయాణం ఎలా ఉంది మరి ఆమెతో తెలుసుకుందాం. నిజంగా ఆ పాటలు వింటుంటే మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తుంది. సో మరి నేను చెప్పడం కాదు, తన నోటితో తెలుసుకుందాం. నమస్కారం అమ్మా, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాం మేడం.
సరే, మరి మీ పాటలు నిజంగా చాలా బాగున్నాయంట, మేము కూడా కొంచెం విన్నాము. ఆ సో మరి ఫస్ట్ ఎలాంటి పాట పాడబోతున్నారు మా ప్రేక్షకుల కొరకు, RLR MEDIA ప్రేక్షకుల కొరకు?
ఫస్ట్ మరదల మరదలని పాడబోతు.
మరదల మీదనే పాడుతున్నారా? సరే వాడండి.
మరదాల మరదాల నా మేనా మరదాల, నా ఇంటికొస్తావో పిల్లు ఇందురమ్మ, నా ఇంటికొస్తావో పిల్ల, ఏటు గట్టు పైన వెన్నెలాగా ఎండ సానా మాడుదాము రావే ఇందురమ్మ, సానా మాడుదాము రావే. ఆరు మురల సీర నేను కోరి తెచ్చిన అద్దాల రేకేస్తారావే ఇందురమ్మ, అద్దాల రేకేస్తారావే. అబ్బబ్బా నీ సూపు నా గుండె కోతాయే, ఆగం జయ్యబోకే పిల్లు ఇందురమ్మో, ఆగం జయ్యబోకే పిల్ల. మరి మల్లె పువ్వులు మనసారా తెచ్చిన నీ కొప్పుల్లా నిలుపుకోవే ఇందురమ్మో, నీ కొప్పుల్లా నిలుపుకోవే. హైదరాబాదులోనే సంజయన వాటర్లో బిర్యాను తినిపిస్తారావే ఇందురమ్మ, బిర్యాను తినిపిస్తారావే. మరదాల మరదాల నా మేనా మరదాల, నా ఇంటికొస్తావా పిల్లు ఇందురమ్మో, నా ఇంటికొస్తావా పిల్ల. ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే, నీకెన్ని నెలలాయే నమ్మో ఇందురమ్మో, నీకెన్ని నెలలాయే నమ్మా.
ఓకే, సూపర్. పాటలు గమ్మత్తుగా బాగున్నాయి నీ పాటలు, జోష్ కూడా మస్తు జోష్తో పాడుతున్నావు, బాగున్నాయి. ఇందిరమ్మ మీ మరదలా కాదా?
కాదు మేడం, పొలంలో పని చేసుకుంటా పాటలు నేర్చుకున్నాం మేడం.
ఆహా, ఓకే. ఏం చేసేవాళ్ళు మరి పొలాల పనులు? ఇంకా
పొలంలో పనులు, తోటలు, అన్ని పనులు చేస్తాం మేడం.
అన్ని మొత్తం ఆల్రౌండర్ అన్నట్టు లక్ష్మమ్మ అంటే.
ఆ
ఎక్కడ మనది? ఎక్కడ?
శ్రీ ఖమ్మం జిల్లా మేడం, పైనంపల్లి.
ఖమ్మం జిల్లా, బైనంపల్లి. సో మీరు మీ సార్ ఇట్లా ఏం చేస్తారు?
మా సారు మేస్త్రి పని చేస్తాడు మేడం.
మేస్త్రి. నువ్వు చేస్తావు ఇక్కడ. మరి ఇప్పుడు ఎక్కడ?
ఇక్కడ వాచ్మెన్ అయ్యి ఉంటాం మేడం.
ఓకే.
పిల్లలు చదువుకుంటారు.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఒక పాప.
పెద్దోళ్ళేనా?
ఆ పెద్దలు లేరు.
ఎట్లా ఉంది మరి జీవితం?
అట్లనే నడుస్తుంది మేడం.
మరి అట్లా పనులు చేసుకునేటోళ్ళు పాటలలో పాడాలని ఎందుకు ఆలోచన వచ్చింది మరి మీకు?
మేము ఊర్లో పాడినాం మేడం, అప్పుడప్పుడు పాడుకుంటాం, పని చేసుకుంటా కూడా.
అంతే.
మా ఎప్పుడన్నా మా అక్క జిల్లాలో నలుగురు అక్కడున్నా ఏదన్నా పండగలు వచ్చిన సందర్భం అందరం కూర్చొని పాటలు పాడుకొని నవ్వుకుంటాం.
అబ్బా అబ్బా, బాగుంటుందా?
ఆ అట్లా చేసుకుంటాం, సరదాగా ఉంటాం మేము.
అంతే సరదాగా ఉంటారు నిజంగా.
ఆ అందరం ఒక్కడికి వస్తాం.
ఉమ్.
మా మరుదులు మా ఎవరైనా మా ఊళ్ళో మాకు దొరికిన భర్తలు కూడా అందరు సంతోషంగానే ఉంటాం మేడం.
అంతేనా?
ఆ ఎంజాయ్ చేస్తాం.
నలుగురు అక్క చెల్లెలు అన్నట్టు మీరు. నలుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములా.
ఆ నలుగురు ఒక్క ఉమ్ ఆ ఇద్దరు ఆ
సో అంత మంచి కంబైన్డ్ ఫ్యామిలీ. ఆరు ఆరుగురు అర డజన్.
అర డజన్
ఇంకా పాటలు ఎవరితో ప్ర- అవసరం లేదు ఇక పండగ వచ్చిందంటే.
అవసరం లేదు, మా కుటుంబం వరకు మేమే సరిపోతాం.
అంతే
ఆ మా ఇంటి అల్లుళ్ళు మేమే సరిపోతాం.
అంతే, ప్రశాంతంగా అంత హ్యాపీగా ఉంటున్నారు.
మా పిల్లలు ఆ ఆ హ్యాపీగా ఉంటాం.
సో సంతోష అంత సంతోషంగా ఉన్నారు కదా. సరే నవ్వుకుంటా అంటే మనం ఏమైనా హ్యాపీగా ఉన్నప్పుడు ఒక పాటలు పాడుకుంటాం కదా, సో అలాంటి పాటలు ఏమన్నా వస్తాయి?
ఇంకా ఇవన్నీ పాడుకుంటాం మేడం, ఇప్పుడు పాడినాం కదా.
ఉమ్. ఇంకా ఎక్కువ మీరు అందరు కలిసినప్పుడు ఏం పాట అంటే అందరు ఆ, అక్కడ పండగలప్పుడే కదా ఎక్కువ కలుసుకునేది.
ఉమ్,
అసలు పండగలప్పుడు కలుసుకున్నప్పుడు అందరు కలుసుకున్నప్పుడు పాటలు ఉంటాయి కదా, ఆ, ఏ- అలాంటి పాటలు మరి ఎక్కువ ఏది పాడుకునేవారు మీరు?
ఉమ్. ఎక్కువ నేను ఇప్పుడు మా అక్క ఇద్దరం చిన్నతనం నుంచి దంటగా ఉండేది ఇద్దరం.
ఉమ్. ఉమ్.
ఉమ్. ఇలాంటి పాటలన్నీ ఇప్పుడు మా అక్క పాడినా నేను పాడినా అన్ని ఒక్క తీరు పాటలే పాడుకుంటాం.
అంతే.
ఆ ఆమెకు వచ్చినాయి నాకు వస్తాయి, నాకు వచ్చినాయి నాకు వస్తాయి మేడం.
మీ అక్క కంటే ఇంకా నీకు ఎక్కువ వస్తాయంట.
ఆ ఎక్కువ వస్తాయి. మా అత్తగారు వాళ్ళు బాగా పాడతారు మేడం పాటలు.
ఎందుకంటే ఉమ్. చిన్నోళ్ళు కదా, డామినేషన్ ఎక్కువ ఉంటది, పెద్దోళ్ళు అదరగొడతారు ఎవరైనా.
ఉమ్. అవును అవును.
సో అందుకని నీకు ఇంకెక్కువ వస్తాయంట పాటలు.
ఆ వస్తాయి మేడం.
మరి చాలా వాడాలి మా RLR media కొరకు, సరేనా?
ఆ, పాడతాం మేడం. ఆ
మరి ఇంకా జోషున్న పాట అనుకోండి ఒకటి.
ఆ. కళ్ళు కళ్ళని నువ్వు కొల్లగా అమ్మావు, కళ్ళు కళ్ళని నువ్వు కొల్లగా అమ్మావు, కళ్ళు బేరం చెప్పు వయ్యారి నీకు కాసులు అందిస్తేనే మీటారి, కళ్ళు బేరం చెప్పు వయ్యారి నీకు కాసులు అందిస్తేనే మీటారి. బాబురు నా కళ్ళు బాగుంది రావయ్య, బాబురు నా కళ్ళు బాగుంది రావయ్య, బాబురో నా కళ్ళు బాగుంది రావయ్య, రేపు మా పూలొట్టి సాపుగా గడిగిన ఇట్లాంటి కళ్ళు మట్టి దిబ్బల పోసి దట్టంగా మూతేసి దాచుకో అమ్మాయి, వల్లనేమో పిల్ల పుల్లగుంది కళ్ళు, వల్లనేమో పిల్ల పుల్లగుంది కళ్ళు, అబ్బబ్బ కళ్ళు సీమలే పడ్డాయి, అబ్బబ్బ కళ్ళు సీమలే పడ్డాయి, ఉడతలే పుచ్చనే వయ్యారి గడ్డి మిడతలే సచ్చనే మీటారి, తలే పుచ్చనే వయ్యారి గడ్డి మిడతలే సచ్చనే మీటారి. బంగారి సొమ్ముని భర్తదే మించలే, బంగారి సొమ్ముని భర్తదే మించలే, నిలువెల్ల సొమ్ములే వయ్యారి నీకు పొలమమ్మి సేపిస్తి మీటారి, నిలువెల్ల సొమ్ములే వయ్యారి నీకు పొలమమ్మి సేపిస్తి మీటారి. కళ్ళు కళ్ళని నువ్వు కళ్ళగా అమ్మేవు, కళ్ళు కళ్ళని నువ్వు కళ్ళగా అమ్మేవు, కళ్ళు బేరని చెప్పే వయ్యారి నీకు కాసులు అందిస్తేనే మీటారి. వల్లనేమో పిల్ల పుల్లగుంది కళ్ళు, వల్లనేమో పిల్ల పుల్లగుంది కళ్ళు, వల్లనే ఓ పిల్ల పుల్లగుంది కళ్ళు, వల్లనే ఓ పిల్ల పుల్లగుంది కళ్ళు, వద్దంటే పోతేనే బొయ్యారి వాళ్ళు జబ్బు తోటొస్తేనే మీటారి, వద్దంటే పోతేనే బొయ్యారి వాళ్ళు జబ్బు తోటొస్తేనే మీటారి. బంగారి సొమ్ముని భర్త జేమించలే, బంగారి సొమ్ముని భర్త జేమించలే, నీ వెల్ల సొమ్ములే వయ్యారి నీకు పొలమమ్మి చేపిస్తే మీటారి, నిలువెల్ల సొమ్ములే వయ్యారి నీకు పొలమమ్మి చేపిస్తే మీటారి. వియ్యకుంటే సొమ్ము విడిచుకోపోర, వియ్యకుంటే సొమ్ము విడిచుకోపోర, పోయిన లంగల దాంట్లో నువ్వు అనుకుంటాను, లంగ లంగన బొక్కు వయ్యారి నువ్వు దెంగు తినబోకే బంగారి, లంగ లంగన బొక్కు వయ్యారి నువ్వు దెంగు తినబోకే బంగారి. కళ్ళు కళ్ళని నువ్వు కళ్ళగా ఎమ్మేవు, కళ్ళు కళ్ళని నువ్వు కళ్ళగా ఎమ్మేవు, కళ్ళు బేరని చెప్పు వయ్యారి నీకు కాసులు అందిస్తేనే మీటారి.
మొత్తానికి కాసులు అందిస్తే మీటారి పాట నిజంగా.
చాలా రోజులుగా మేడం పాటలు కొంచెం మర్చిపోయినట్టయింది.
ఇప్పుడు ఇంకా హైదరాబాద్కి వచ్చినన్నారు కదా, సో ఇక పాట పాటలు పని చేసుకుంటా పాడితేనేమో పాటలు ఎప్పుడు మనకు గుర్తుకుంటాయి, పని అనేది మర్చిపోతాం. ఇంకా హైదరాబాద్ లో మాటలు ఇప్పుడు మాటలు ఎక్కువ మాట్లాడినా కష్టం ఉంటది, పాటలు పాడుకోలేము.
కష్టం మళ్ళీ
అక్కడేమో చెట్లల్లా చిలకలల్లా ఒక ఏడ కూర్చున్నా అసలు కూలిరాగలు ఎన్నో తీసుకోవచ్చు, ఎంతో స్వేచ్ఛ ఉంటది మనకి.
మంచిగా పాడుకున్నాం. ఆ అవును మేడం.
ఇక్కడనేమో అన్ని కట్టి పడేసినట్టు అయిపోతది.
కట్టి పడేసినట్టే ఇంట్లో.
మరి మీకేం పాటలు వస్తాయి ఇంకా? అప్పట్లో ఒక పాట బాగా హిట్ అయింది, అంటే ఎవరైనా బాగా పాడుకునేది. చిన్న మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము స్కూల్లో చిన్నగా ఉన్నప్పుడు విన్న పాట మళ్ళీ ఈ మధ్యలో బాగా హిట్ అయింది ఆ పాట ఒకటి. ఆ సో ఆ పాట ఎట్లా ఉంటది అంటే సిన్ని సిన్ని దాని. సో అట్లా ఆ పాట ఏమన్నా వస్తుంది మీకు?
ఆ ఆ పాడతాం.
బాగా పాడతారా? ఇప్పుడు వచ్చిన పాటను మించి పాడాలి మరి.
ఆ
సరే పాడండి.
చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా, చిన్ని చిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా, ఆకలైదు పలై నిని గోరి నేనుస్తే కాపీ గింజలు గాయవే, ఆకలైదు పలై నిని గోరి నేనుస్తే కాపీ గింజలు గాయవే. ఏలు బట్టినోనివా ఓ పిలుగ పోలు తిరిగినోనివా, ఏలు బట్టినోనివా ఓ పిలుగ పోలు తిరిగినోనివా, ఆకలైదు ఏలు బట్టినోనివా ఓ పిలుగ పోలు తిరిగినోనివా, వేలు బట్టినోనివా ఓ పిలుగ పోలు తిరిగినోనివా. పాలు పెరుగు దాగి పట్టె మంచంలోనే పవ్వలించినోనివా, పాలు పెరుగు దాగి పట్టె మంచంలోనే పవ్వలించినోనివా.
మేనత్త కొడుకటనే ఓ పిల్ల నీకు మేన బావటనే, మేనత్త కొడుకటనే ఓ పిల్ల నీకు మేన బావటనే, లగ్గము చేసుకుంటే ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటనే, నువ్వు లగ్గము చేసుకుంటే ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు వింటనే.
మేన మేనత్త కొడుకటనే ఓ పిల్ల నాకు మేన బావనే, లగ్గము చేసిన పుస్తకట్టుకొని చెప్పినట్టు వింటనే, కళ్ళ కడియలు తెస్తానే ఓ పిల్ల పట్టీలు నీకు తెస్తానే, కళ్ళ కడియలు తెస్తానే ఓ పిల్ల పట్టీలు నీకు తెస్తానే, పాదాన పట్టీలు వెళ్ళకు మెట్టెలు తెచ్చి నీకు పెడతనే, పాదాన పట్టీలు వెళ్ళకు మెట్టెలు తెచ్చి నేను పెడతనే.
సిన్ని
సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, సిన్ని సిన్ని దానవే ఓ పిల్ల పజ్జొన్న గోసేదానా, ఆకలేదు పలై నేను గోరి నేనొస్తే కాపీ గింజలు గాయవే, ఆకలేదు పలై నేను గోరి నేనొస్తే కాపీ గింజలు గాయవే. పట్నము వెళ్తున్నానే ఓ పిల్ల పట్టు సీర తెస్తానే, పట్టము వెళ్తున్నానే ఓ పిల్ల పట్టు సీర తెస్తానే, పట్టు రేఖ తెచ్చి పట్టు సీర తెచ్చి పొట్నాల చూపెడతానే, పట్టు సీర తెచ్చి పట్టు రేఖ తెచ్చి పొట్నాల చూపెడతానే. అంతే మేడం.
బాగుంది నిజంగా పాట బాగుంది. మీ నాన్న నుంచి ఎక్కువ ఎక్కువ అంటే మీ నాన్న పాడుతుంటే మా నాన్న పాడితే ఈ పాట చాలా బాగుంటది, మా నాన్న పాట మళ్ళీ మళ్ళీ వినాలి మా నాన్న నోట నుండి అనే పాట మీ నోట ఒకసారి పాడండి.
పెళ్లి పందిరి గలగల పాడే పెళ్లి పందిరి తివ్వనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, పెళ్లి పందిరి తివ్వనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, గలగల పాడే ఓ శరరేగా కన్నుల వాసలు నీరై పారగా కట్నపు జోలల సమిదైపోయావా. పెళ్లి పందిరి తివ్వనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, పెళ్లి పందిరి తివ్వనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా విరిసి విరిగని ఓ సిరినవ్వ కన్నెల వాసెలు నీరై కారగా కట్నపు జోలల సమిదైపోయావా. పెళ్లి పందిరి తివ్వనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, పెళ్లి పందిరి తీయనలేదు బంధువులిళ్లకు చేరనలేదు, గలగల పాడే ఓ శరరేగా కన్నుల వాసెలు నీరై కారగా కట్నపు జోలల సమిదైపోయావా.
మీరు మంగ మీ అక్క మంగళహారతి పాడమంటే మా చెల్ల బాగా పాడుతుంది, మా చెల్లకి బాగా వస్తాయి అని చెప్పింది. సో మీరు మంగళహారతి పాట చాలా బాగా పాడతారంట,
పాడతా మేడం.
పాడండి.
శ్రీరాముని రాత మురళి రథమెల్లే శృంగారములు రథమెక్కి రత్నాల పేరు మెడలేసో రామ రాఘవ జయ మంగళమణి పాడారమ్మా గణితేలందారు శోభనమే శోభనమే. శ్రీరాముని రాత మురళి రథమెల్లే శృంగారములు రథమెక్కి రత్నాల పేరు మెడలేసో రామ రాఘవ జయ.